నమస్కారం. జమిలి ఎన్నికల గురించి ఎప్పుడో 2 నెలల క్రితం వేసిన కమిటీ, కేంద్ర ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో వేసిన కమిటీ మరి రిపోర్టు నిన్న 1680 పేజీలతో కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. ముఖ్యంగా ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఆ కమిటీ తన రిపోర్ట్ను సమర్పించింది. దాదాపు అన్ని గుర్తింపు పొందిన పార్టీలు, రిజిస్టర్ అయిన పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకుంది, పౌరుల అభిప్రాయాలు తీసుకున్నది. మొత్తం మీద కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు ప్రభుత్వం ఉద్దేశం ఏదైతే జమిలి ఎన్నికలకు అనుకూలంగా ఉందో దానివైపే ఇచ్చింది. రిపోర్టు ఇవ్వడానికి ముందు వారి వర్క్ చార్ట్ ఏదైతే తయారు చేశారో అందులోనే స్పష్టంగా ఈ జమిలి ఎన్నికలు సాధ్యం గురించి ఎట్లా అయితే సాధ్యమవుతుంది రిపోర్ట్ ఇమ్మన్నారు. అంటే ప్రశ్నలోనే జవాబు ఉన్నది. ఏమనంటే ఈ జమిలి ఎన్నికలు సాధ్యమా అసాధ్యమా అని ఇస్తే వేరుగా ఉండేది. ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది. మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా అని రెండే రెండు ఒకటే సమాధానం ఒకే వాక్యాన్ని ఇవ్వాలి. కొడుతున్నా అంటే కొడుతున్నా అని చెప్పాలి, మానేస్తే మానేసి చెప్పాలి అని చెప్పి. అంటే ప్రశ్న తప్పది. ఎందుకు తప్ప అంటే కొడుతున్నా అంటే తప్పే, మానేసిన అంటే ఇదివరకే కొట్టినట్టు లెక్క. అందుకని ప్రశ్న తప్పైతే జవాబు తప్పించినట్టు ఈ కమిటీకి కార్యసాధన కోసం మనకు వర్క్ చార్ట్ ఏదైతే ఇచ్చారో ఆ వర్క్ చార్ట్ తప్పుగా ఉంది. జమిలీ ఎన్నికలు ఎట్లా సాధ్యమవుతాయి అని ప్రశ్న వేసినప్పుడు ఎట్లా సాధ్యమవుతుందో చెప్పాలి, ఎట్లా సాధ్యం కాదో చెప్పడానికి వీల్లేదు. కనుక రామ్నాథ్ కోవింద్ రిపోర్ట్ అదే ఇచ్చింది. ఏమని ఎట్లా సాధ్యమని ఇచ్చింది. దీనికి ఏ చట్టాలు మార్చాలి, ఎట్లా చేయొచ్చు అని కొన్ని సూచనలు ఇచ్చింది. కానీ మూలాలు మర్చిపోయి సూచనలు ఇవ్వడం వల్ల ఇది సాధ్యం ఎట్లా అవుతుంది అనేది ప్రశ్న వస్తుంది. కనుక ఆ రిపోర్ట్లో ప్రధానంగా ఏముందంటే ఇవి శాశ్వత సభలుగా ఉంటాయి. అంటే రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ మార్చడం వల్ల ఒక అసెంబ్లీ కాలపరిమితి కానీ ఒక మన పార్లమెంట్ కాలపరిమితి కానీ ఫిక్స్డ్గా ఉంటుంది. అంటే అవి మన రాజ్యసభ కనుక ఫిక్స్డ్ అంటే ప్రతి 2 ఏళ్లకోసారి రాజ్యసభ కానీ విధాన మండలి రాష్ట్రాల్లో 7 రాష్ట్రాల్లో ఉంది ఇప్పుడు విధాన మండలి, మిగతా రాష్ట్రాలు తీసేసుకున్నాయి. అక్కడ ఏమైందంటే శాశ్వత సభ కొనసాగుతుంటాయి. కానీ శాశ్వత సభ అంటే అట్లా కాదు, రాజ్యసభ లాగా విధాన మండలిలాగా కాకుండా 5 ఏళ్ల పరిమితి కాలానికి ఇది ఎన్నిక అవుతారు. రెండోది ఏంటంటే ఎన్నికల విధానం, ఎన్నికలు ఎట్లా జరపాలి అనే దాని మీద కూడా సూచన చేసింది. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మొట్టమొదట పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగాలి. ఉదాహరణకి ఇప్పుడు రేపు షెడ్యూల్ రాబోతున్నది. రేపు పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, వీలైతే జమ్మూ కాశ్మీర్ కూడా కావాల్సి ఉన్నది. అది చేస్తారా చేయరా తెలియదు. కనుక ఈ రెండు ఒకేసారి జరుగుతున్నాయి. అట్లా దేశమంతా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరపాలి వాళ్ళ సూచన. జరపడానికి ఎన్ని అవరోధాలు ఉన్నాయో ఎక్కడ చెప్పలే.
అంటే కొన్ని సభలు కొన్ని మొన్న మొన్నటికి 2019లో మన 2019లో ఎన్నికలు జరిగినాయి, 2024లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ 2023లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి కదా, దాంతోపాటు మరో 4 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి కదా, మరి వాటిని ఏం చేస్తారు రేపు వచ్చే ఎన్నికలకు వచ్చే కల? అందుకనే ఇప్పుడు దేశవ్యాప్తంగా గత వచ్చే 3-4 ఏళ్లలో ప్రతి సంవత్సరం 5-6 రాష్ట్రాలు ఎన్నికలు జరగాల్సి ఉంది. వీటిని ఎట్లా కలుపుతారు? మొట్టమొదటిగా ఒకే చోటికి ఎట్లా చేస్తారు అంటే అర్ధాంతరంగా కొన్ని సభలను రద్దు చేయాలి, లేకపోతే పొడిగించాలి, ఏం చేస్తారు అనే సమస్య. దీన్ని ఇవి చేయడానికి ఓ దశాబ్ద కాలం ఈజీగా పడుతుంది. రెండోది ఏంటంటే పార్లమెంటు అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరిపి విడతలు వేరు ఒకేసారి ఒకే షెడ్యూల్లో. రెండోది మనకు స్థానిక ప్రభుత్వాలైన పంచాయతీ, ఇంటర్మీడియట్ మండలం కావచ్చు, లేకపోతే బ్లాకులు కావచ్చు, తర్వాత జిల్లా పరిషత్తు కానీ మున్సిపాలిటీస్ కానీ, స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు, మున్సిపాలిటీస్, కార్పొరేషన్లు వీటన్నిటికీ ఒక 100 రోజుల తర్వాత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగిన 100 రోజుల తర్వాత ఈ ఎన్నికలు జరపాలని రిపోర్ట్ ఇచ్చింది. బాగానే ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. కానీ వీటిని ఒకే చోటికి చేర్చడం, అన్ని ఎన్నికలను ఒకే విధానంగా ఒకే పద్ధతిలో ఒకే టైంకు చేర్చడం అనేది చాలా పెద్దది. అంటే ఇన్ని కప్పలతక్కడ రాజకీయాల్లో వీటన్నిటికీ ఒకే డేట్ పెట్టి ఏదైనా ఒక షెడ్యూల్ పెట్టుకొని చేయడం అనేది కావడానికి 10 ఏళ్ళు పట్టవచ్చు. మహిళా రిజర్వేషన్ ఎట్లానో ఇది అంతే జరుగుతుంది. ఓ రిపోర్ట్ అయితే తెప్పించుకున్నారు, ఒకే దేశం ఒకే ఎన్నిక, రైట్. ఈ సాధ్యాసాధ్యాల విషయానికి వస్తే రెండో అవరోధం ఏంటంటే ఈ సభల్ని శాశ్వతంగా చేయడం. ఒకవేళ ఒక వ్యక్తి చనిపోతే ఒక పార్లమెంట్లో అసెంబ్లీలో పార్లమెంట్ మెంబర్ అసెంబ్లీ మెంబర్ చనిపోతే, లేకుంటే రాజీనామా చేసినా ఇతర కారణాల వల్ల ఏదైనా ఖాళీ అయినా కూడా ఆ మిగతా కాలానికి ఉప ఎన్నిక పెడతారు. అది వాళ్ళు రాజ్యాంగంలో ఉంది, అది చేసుకుంటున్నాం. కానీ పార్లమెంట్ హంగ్ పార్లమెంట్ ఏర్పడ్డది, ఏ ప్రభుత్వానికి మెజార్టీ రాలేదు. అప్పుడు ఏం చేయాలి? వీళ్ళు రిపోర్ట్ ప్రకారం మళ్ళీ రెండోసారి ఎన్నిక జరపాలి, అందుకని మార్గం లేదు. ప్రభుత్వం పడిపోతుంది అంటే పడిపోకుండా ఆపడానికి మరి ఏం చేయాలి? పడిపోయిన దాన్ని ఎట్లా నిలబెట్టాలి? ఇవన్నీ సమస్యలు వస్తాయి కనుక దీనికి సరైన పరిష్కారం అందులో చూపించలేదని నేను అనుకుంటున్నాను. పూర్తి రిపోర్ట్ చదవాల్సి ఉంది ఇంకా. రెండోది ఏంటంటే మనకు ఏ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ అర్ధాంతరంగా ఆగిపోతే మళ్ళీ ఎన్నికలు జరిపినప్పుడు ఆ మిగతా కాలానికే ఎన్నిక జరుపుతామని ఒక మాట అంటున్నారు. రైట్. 2 ఏళ్లకు పార్లమెంటు హంగ్ పార్లమెంట్గా మారిపోయింది, లేకుంటే రద్దు అయింది, ప్రభుత్వం పడిపోయింది. పడిపోయిన కాలానికి మళ్ళీ ఎన్నికలు 2.5 ఏళ్ళు ఉంటే 2.5, 2 ఏళ్ళు ఉంటే 2 జరుపుతారట. అంటే మళ్ళీ అదనంగా ఎన్నికలు జరపడం తప్పదు కదా. అంటే ఏమైందంటే ఉన్న కొండ నాలుగుకి మంది వేస్తే ఉన్న నాలుగే పోయిందట. అంటే పరిష్కారాల వైపు పోకుండా, ఎన్నికల విధానం మార్చకుండా ఈ పై పై సంస్కరణల ద్వారా జమిలీ ఎన్నికలు జరుపుతామని ఏదైతే అంటుందో ఆర్టికల్ మార్చడం, కొన్ని చట్టాలు మార్చడం, కొన్ని వాటి గురించి చెప్పింది తప్ప బేసిక్ ఎన్నికల విధానాన్ని మార్చే సిఫార్సు ఇప్పటిదాకా ఈ కమిటీ చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకు చేయలేదు అంటే బేసిక్గా ఏ సిఫార్సు చేయాల్సి ఉండే, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న క్రమం ఏంటంటే 3 రకాల ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకటి చేతులెత్తే పద్ధతి, ఉప సర్పంచ్ని ఎన్నుకోవడానికి పంచాయతీల్లో చేతులెత్తే పద్ధతి గమనిస్తారు. రెండోది ఏమవుతుంది, రహస్య బ్యాలెట్. అంటే ఒకే ఓటు మెజార్టీ ఉండడం వల్ల రహస్య బ్యాలెట్ చేస్తున్నారు. రహస్య బ్యాలెట్ సిస్టంలో మళ్ళీ మూడు విధానాలు ఉన్నాయి. ఒకటేమో మనకు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో డైరెక్ట్ ఎలక్షన్ ప్రత్యక్ష ఎన్నికల్లో చూసుకుంటే FPTP first past the post అనే విధానాన్ని అవలంబిస్తున్నారు. అందులో ఒక్క ఓటు ఎవరికి ఎక్కువ వస్తే, 100 ఓట్లలో నలుగురు నిలబడితే 4 25లు పంచి 26వ ఓటు ఎవరికి వస్తే సమీప ప్రత్యర్థి కన్నా 2 ఓట్ల తేడాతో గెలిచినట్టు ప్రకటిస్తారు. ఇది FPTP పద్ధతి, ఫస్ట్ పాస్ the post. రెండో పద్ధతి ఏంది, మనకు ఈ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ ఒకటి ఉన్నది. ప్రిఫరెన్షియల్ ఓటింగ్లో 1 2 3 4 నెంబర్లు వేయడం. ఉదాహరణకు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంది. అంటే నలుగురు అభ్యర్థులు నిలబడితే ఎవరు మొదటి స్థానం, ఎవరు 2 3 4, మొదటి స్థానం నెంబర్ వేయకపోతే చెల్లదు ఆ ఓటు. కనుక ఆ రకంగా ప్రిఫరెన్షియల్ ఓటింగ్ మూడోది ప్రాతినిధ్య పద్ధతిలో కూడా జరుగుతుంది. అంటే దామాషా పద్ధతి అంటాం. అంటే మన దేశంలో లేదు కానీ ప్రపంచవ్యాప్తంగా దామాషా పద్ధతిలో ఎన్నికలు ఉన్నాయి. ఈ దామాషా పద్ధతిలో ఎన్నికలు ఏంటంటే ఏ పార్టీకి అయితే ఎక్కువ ఓట్లు వస్తాయో, ఎన్ని ఓట్ల శాతం వస్తుందో ఆ ఓట్ల శాతాన్ని బట్టి సీట్లు కేటాయించే పద్ధతి ఒకటి ఉన్నది. మన దేశంలో లేదు అది. పార్టీలకు ఓట్లు వేయడం లేదు, వ్యక్తులకు వేస్తాం, వ్యక్తి పార్టీ సింబల్తో ఓటేస్తాం, అంతవరకు ప్రత్యక్ష ఎన్నికల్లో. పరోక్ష ఎన్నికల్లో అయితే మీరు చూస్తున్నాం మనకు ప్రిఫరెన్షియల్ ఓటింగ్లో 1 2 3 4 చూస్తున్నాం మనం. పరోక్ష ఎన్నికల్లో కూడా మళ్ళీ అదే మన రహస్య బ్యాలెట్ ఉంటుంది, చేతులెత్తే పద్ధతి ఉంటుంది. ఇవి చూస్తుంటే ఈ మూడో విధానం దామాషా పద్ధతి వరకు ఎందుకు పోవడం లేదు, ఈ కమిటీ ఎందుకు రిపోర్ట్ ఇవ్వలేదని నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఉదాహరణకు దామాషా పద్ధతిలో అయితే సీట్ల అంటే ప్రజల అభీష్టానికి ప్రతి ఓటుకు విలువ లభిస్తుంది. మనకు ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటుకు విలువ లభించాలంటే దామాషా పద్ధతి కంటే మంచి మార్గం ఇంకోటి లేదు. కానీ FPTP పద్ధతిలో అత్యంత వ్యతిరేక ఓట్లు మిగతా మూడు పార్టీలకు ముగ్గురు వ్యక్తులకు పడ్డ తర్వాత కూడా అత్యంత తక్కువ ఓట్లతో ఇప్పటిదాకా భారత ప్రజాస్వామ్యంలో 50% ఓట్లు దాటి ఎప్పుడు రాలేదు ఇప్పటివరకు. మన మోడీ ప్రభుత్వానికి దగ్గరగా వచ్చినాయి 50% వరకు. కానీ ఇప్పటి వరకు రాజీవ్ గాంధీ గెలిచినప్పుడు కూడా 48% ఓట్లు దాటి 48.1% ఓట్లు వచ్చినాయి. ఇది 415 సీట్లు ఇందిరాగాంధీ మరణం తర్వాత వచ్చినప్పుడు. అంటే అట్లా చూసుకుంటే మనకు హత్య తర్వాత వచ్చినప్పుడు, ఇందిరాగాంధీ హత్య తర్వాత అట్లా చూసుకుంటే ఇప్పటిదాకా ఈ ప్రభుత్వాలు ఏర్పడుతున్న అంటే 17 సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే స్వాతంత్రం వచ్చినాక 52 నుంచి సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ కూడా 50% మించి ఓట్లు సంపాదించుకోలేదు. అంటే బయట 50% ఓట్లయితే వ్యతిరేకం ఉన్నట్టే కదా. పడ్డ ఓట్లలో నేను చెప్పేది మొత్తం ఓట్లలో కాదు, పోలైన ఓట్లల్లో సగం కంటే తక్కువ ఓట్ల శాతంతోనే గెలుస్తున్నాయి. అంటే ప్రజా వ్యతిరేకత ఉన్నా ఆ ప్రభుత్వాలు ఉంటున్నాయి. ప్రజా వ్యతిరేకత ఒక్కోసారి 70% ఉన్నా 30% ఓట్లతో కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సందర్భాలు చూసినాం. ఇది కాకుండా ఉండాలంటే ప్రయత్నం చేయకుండా కొండ నాలుగు మంది వేసి ఉన్న నాలుగు ఊడగొట్టుకునే ప్రయత్నం చేసిందని నేను అనుకుంటూ జమిలీ ఎన్నికలు సాధ్యం కావు. ఏది ఇప్పుడున్న పద్ధతిలో. ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే దామాషా పద్ధతిలో కనుక ఎన్నికలు పెట్టి దానిలో దామాషా పద్ధతిలో శాశ్వత సభలుగా వీటిని మార్చి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ మిగతా కానీ ఆ తర్వాత కాలానికి ఎన్నికే క్రమంలో అన్ని ఓట్లకు సరైన ప్రాతినిధ్యం లభించే విధంగా చేస్తే అప్పుడు 10% ఓట్ల కంటే మించి వచ్చిన పార్టీలకు ఆయా ఆ స్థానాలు ఉంటాయి. రెండో పద్ధతి కూడా ఉంది, దామాషా పద్ధతిలో ఇంకో పద్ధతి కూడా ఉన్నది. ఏంటంటే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో మా ప్రతినిధి ఎవరు అనే ఒక ఆలోచన వస్తుంది ప్రజలకు. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో మా ప్రతినిధి ఫలానా వాడు అని చెప్పడం కోసం ద్విసభ్య నియోజకవర్గాలు కూడా పెట్టవచ్చు. ఉదాహరణకు గతంలో మనకు 52, 57లో ద్విసభ్య నియోజకవర్గాలు ఉండే, ఒక ఎస్సీ తర్వాత ఒక జనరల్ స్థానం కలిపి ఇద్దరు ఎన్నుకునేవాళ్ళు. రెండు రెండు ఓట్లు వేయాలి ప్రతి నియోజకవర్గంలో, అసెంబ్లీ పార్లమెంటుకు కానీ. అట్లా కనుక పెడితే రేపు మన నియోజకవర్గానికి ప్రతినిధి ఉన్నట్టు వాళ్ళకు ఫీల్ అవుతుంది. దాంతోపాటు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ వేరు, అమెరికాలో కాంగ్రెస్ ఉన్నట్టు ప్రభుత్వం వేరు, మనకు పార్టీ ప్రాతినిధ్యం వేరు. అంటే ఒకే నియోజకవర్గానికి ఇద్దరు సభ్యులు చొప్పున పెట్టి ఇప్పుడు పార్లమెంట్లో సంఖ్య పెంచుదాం, ఎన్నికల మన స్థానాల సంఖ్య పెంచుదాం అనుకుంటున్నారు, అది అవసరం లేకుండానే చేయొచ్చు. ఆ రకంగా దామాషా పద్ధతి ఎన్నికలు ఒక పరిష్కారం. ఏదేమైనా సరే కొండను తలిపి ఎలకను పట్టినట్టే చేసింది తప్ప ఈ రిపోర్ట్లో పెద్దగా కొత్తదనం ఏం లేదు. ఈ రిపోర్ట్ అమలు చేయడానికి కూడా రేపు పొద్దున మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు బీజేపీ హ్యాట్రిక్ కొడితే అప్పుడు మూడో పద్ధతిలో ఆలోచన చేసి దీన్ని ఎంతవరకు తీసుకెళ్తారో తెలియదు. కానీ ఈ జమిలీ ఎన్నికల ప్రక్రియ అనేది సాధ్యం అవుతుందా లేదా అని ప్రశ్న వేరు. సాధ్యమే అని రిపోర్ట్ ఇవ్వడానికి నానా తంటాలు పడ్డది. ఇది చివరికి కొండను తవ్వి ఎలకను పట్టినట్టుందని నా అభిప్రాయం. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.